అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ 3. రే నిజం చెప్పు, ఎవరు నువ్వు? ఎందుకు నన్ను కిడ్నాప్ చేశావు? ఏం ఆశించి ఇదంతా చేశావు? అడిగింది యశ్వి. అవును, నువ్వు మిస్ యూనివర్స్వే కదా, అందుకే నీ అందం చూసి నిన్ను కిడ్నాప్ చేశా అన్నాడు అద్వైత్ వెటకారంగా. కోపంగా చూసింది అశ్వి అద్వైత్ వైపు. ఏ ఆపు, సైలెంట్గా ఉండు. అలాగ నాన్ స్టాప్గా వాగుతూనే ఉన్నావు ప్లాస్టర్ తీసిన దగ్గర నుంచి. ఎలా భరించారు ఇన్నాళ్ళు నిన్ను నీ పేరెంట్స్? నిజంగా చేతులెత్తి మొక్కొచ్చు వాళ్ళని అన్నాడు అద్వైత్ చిరాకుగా. అయినా నీలాంటి కిడ్నాపర్తో నాకు మాటలేంటి? అసలు ఇంతకీ మీ డిమాండ్స్ ఏంటి? నీకు డబ్బులు కావాలి అంటే నువ్వు మా చెల్లిని కిడ్నాప్ చేయాలి, నన్ను కాదు. నేను చచ్చిపోయే స్టేజ్లో ఉన్నా కూడా మా అమ్మ కనీసం నన్ను పట్టించుకోదు. అదే మా చెల్లికి చిన్న దెబ్బ తగిలినా కూడా విలవిలలాడిపోతుంది. సో మీకు మనీ కావాలి అంటే నువ్వు నన్ను కాదు, నా చెల్లి లావణ్యాన్ని కిడ్నాప్ చేయండి. ప్లీజ్ నన్ను వదిలేయండి అడిగింది యశ్వి. డబ్బులు కాదు నా ప్రాబ్లం, నువ్వే. నువ్వు కాస్త సైలెంట్గా ఉంటే నేను ఎందుకు నిన్ను కిడ్నాప్ చేయాల్సి వచ్చిందో చెప్తా అన్నాడు అద్వైత్. సరే, కాస్త చేతులు నొప్పిగా ఉన్నాయి, ఈ కట్లు విప్పరా అడిగింది యశ్వి. సరే ఆగు అని చెప్పి ఒక బటన్ ప్రెస్ చేశాడు. వెంటనే ఇద్దరు బాడీగార్డ్స్ అక్కడికి వచ్చారు. ఒటి అమ్మా బడవా, ఇడు బటన్ ప్రెస్ చేయగానే మనుషులు వచ్చేసారేంటి? కొంపతీసి వీడేమైనా మాఫియాకి సంబంధించిన వాడా అనుకుంది అశ్వి మనసులో. తన కట్లు విప్పండి అని వాళ్ళకి ఆర్డర్ వేశాడు అద్వైత్. ఓకే సార్ అని చెప్పి వాళ్ళు కూడా ఆ కట్లు విప్పేశారు. ఇక మీరు వెళ్ళొచ్చు చెప్పాడు అద్వైత్. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు. వామ్మో, బాబుకి డబ్బు పొగరు బాగా ఉన్నట్టుంది. కూర్చోమనగానే కూర్చుంటున్నారు, వెళ్ళిపోమనగానే వెళ్ళిపోతున్నారు. అసలు ఇంతకీ ఈ మహానుభావుడు నన్ను ఎందుకు కిడ్నాప్ చేసినట్టు అని ఆలోచిస్తూ ఉన్న అశ్వి మొహం మీద చిటికెలు వేశాడు అద్వైత్. ఆలోచించింది చాలు, అసలు నిన్నెందుకు కిడ్నాప్ చేశాను అంటే అంటూ మొత్తం జరిగింది చెప్పాడు అద్వైత్. సో ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అడిగాడు అద్వైత్. వాట్, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలా? ఎలా కనిపిస్తున్నా నీ కంటికి హా అడిగింది అశ్వి కోపంగా. హలో, ఇప్పుడు ఈ పెళ్లి నాకు మాత్రమే కాదు, నీకు కూడా చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా అవసరం కూడా. నువ్వు నన్నే నిజంగా పెళ్లి చేసుకోవద్దు, జస్ట్ కాంట్రాక్ట్ మ్యారేజ్ మాత్రమే చేసుకుంటాం. కాంట్రాక్ట్ అయిపోయాక నీ దారి నీది, నా దారి నాది. అప్పటి వరకు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నీకు లాభం ఏంటి అని అడగొచ్చు. నువ్వు ఆ రౌడీ నుంచి తప్పించుకోవచ్చు, నీకు ఒక సేఫ్ షెల్టర్ దొరుకుతుంది. అండ్ మన కాంట్రాక్ట్ అయిపోయాక నేను నీకు డబ్బులు కూడా ఇస్తా. ఆ డబ్బులతో నువ్వు ఎలాగైనా బతుకు, నాకు సంబంధం లేదు. ఏమంటావు ఏదైనా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో అని చెప్పి అక్కడి నుంచి బాల్కనీలోకి వెళ్ళాడు అద్వైత్. అశ్వి ఆలోచనలో పడింది. ఈ మనిషి చెప్పింది నిజమే. ఇప్పుడు నేను ఎక్కడికైనా దాక్కున్నా కూడా ఆ రౌడీ వెధవ ఎలాగైనా నన్ను పట్టుకుంటాడు. అదే తనని నేను పెళ్లి చేసుకుంటే తిను చెప్పినట్టు నాకు ఒక సేఫ్ షెల్టర్ దొరుకుతుంది కదా. కానీ తను నన్ను మోసం చేయడం లేదు కదా అని ఆలోచిస్తూ ఉంది అశ్వి. సరే, నిండా మునిగాక చాలేంటి, ఏదైతే అదే అయింది అనుకొని గట్టిగా ఊపిరి తీసుకొని వదిలి మిస్టర్ అంటూ అద్వైత్ని పిలిచింది అశ్వి. చెప్పండి, మీ నిర్ణయం ఏంటి అడిగాడు అద్వైత్. నాకు ఓకే, కానీ నేను ఓన్లీ నీ పేరెంట్స్ ముందు మాత్రమే యాక్ట్ చేస్తా. నా ప్రొఫెషన్ విషయానికి వస్తే నేను ఫ్యాషన్ డిజైనర్ని. నేను అవంతిక డిజైన్స్లో వర్క్ చేస్తున్నాను. ఆఫ్టర్ our contract marriage మీరు నా జాబ్కి ఎలాంటి రెస్ట్రిక్షన్స్ పెట్టకూడదు చెప్పింది అశ్వి. ఆ కంపెనీ పేరు విన్న అద్వైత్ మొహంలో ఒక నవ్వు. ఓకే షూర్, పెళ్లి తర్వాత నువ్వు వర్క్ చేసుకోవచ్చు. మనం కూడా నా ఫ్యామిలీతో కలిసి ఉండట్లేదు. నాకంటూ సెపరేట్గా ఒక హౌస్ ఉంది, అక్కడే ఉంటాం మనం. బట్ వీక్లీ వన్స్ మనం అక్కడికి వెళ్తాం. అర్థమైందా నా పాయింట్ అడిగాడు అద్వైత్. అంటే మనం అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రమే వైఫ్ అండ్ హస్బెండ్ లాగా యాక్ట్ చేయాలి, అంతే కదా అడిగింది అశ్వి. ఎగ్జాక్ట్లీ, కరెక్ట్గా గెస్ చేసావు. అప్పుడు మనం యాక్ట్ చేస్తే సరిపోతుంది. నా ఇంట్లో మనం ఫ్రీగా ఉండొచ్చు. లైక్ నీకంటూ సెపరేట్గా ఒక రూమ్ ఇస్తా, నీ రూమ్లో నువ్వు ఉండు, నా రూమ్లో నేనుంటా అన్నాడు అద్వైత్. Okay done. ఇంతకీ మన డమ్మీ పెళ్ళి ఎప్పుడు అడిగింది అశ్వి. ఇంకో గంటలో. నెక్స్ట్ రూమ్లో నీకు చీర అలాగే నగలు అన్నీ ఉన్నాయి, వెళ్ళి మార్చుకుని వచ్చేసాయి. ఈలోపు నేను రిజిస్టర్ ఆఫీస్ నుంచి పేపర్స్ తెప్పిస్తాను చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అద్వైత్. అబ్బో అనుకొని అద్వైత్ చెప్పిన రూమ్లోకి వెళ్ళింది అశ్వి. అక్కడ పీచ్ కలర్ పట్టు చీర, దానికి తగ్గ జ్యువెలరీ అన్నీ ఉండటంతో రెడీ అవ్వడం స్టార్ట్ అయింది అశ్వి. ఇక్కడ అద్వైత్ కూడా పేపర్స్ తెప్పించి రెడీ అయ్యే పనిలో పడ్డాడు. ఒక గంటకి ఇద్దరు బయటికి వచ్చారు. అప్పటికే అక్కడ పేపర్స్ అవి రెడీగా ఉండటంతో పేపర్స్ మీద సైన్ చేశారు ఇద్దరు. తర్వాత దండలు ఎవరికి వాళ్ళు వేసుకొని తాలిబొట్టు తీసి అశ్వి చేతికి ఇచ్చాడు అద్వైత్. ఇదిగో ఇది నువ్వే కట్టేసుకో చెప్పాడు అద్వైత్. ఎందుకో తను చేస్తుంది కరెక్టేనా అనిపించింది అశ్వికి. కానీ తన ముందు ఇది తప్ప వేరే ఆప్షన్ లేదు అని తెలిసి ఇక తప్పక తనకు తానే తాళి కట్టుకుంది అశ్వి. ఆ పేపర్స్ మళ్ళీ తీసుకొని ఆఫీసర్కి సబ్మిట్ చేయడానికి వెళ్ళాడు ఒక బాడీగార్డ్. పద, ఇప్పుడు మనం నా ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి అశ్విని తీసుకొని తన ఇంటికి స్టార్ట్ అయ్యాడు అద్వైత్. ఒక అరగంట సేపు ప్రయాణం చేసిన తర్వాత ఒక పెద్ద ఇంద్రభవనం లాంటి ఇంటి ముందు ఆగింది అద్వైత్ కార్.
ఏంటిది, శ్రీమంతుడు మూవీలోని మహేష్ బాబు ఇల్లు చూస్తున్న ఫీలింగ్ వస్తుంది అనుకుంటూ, ఇది మీ ఇల్లేనా అడిగింది అశ్వి. లేదు, పక్కింట్లో వాళ్ళ ఇల్లు, అద్దెకుంటున్నాం అని వెటకారంగా చెప్పాడు అద్వైత్. అవునా, ఇంతకీ రెంట్ ఎంత ఉంటుంది అడిగింది అశ్వి. చురుకైన చూపులతో చూశాడు అద్వైత్. అరే, నేనేమి తప్పుగా అడగలేదు, మీరే అన్నారు కదా రెంట్కి ఉంటున్నాను అని, ఎంత రెంట్ అని అడుగుతున్నా అంతే అంది అశ్వి. ఇది మా సొంతిల్లు అని చెప్పి తన చేతిని గుంజి ముందుకి లాక్కొని వెళ్ళాడు అద్వైత్. వాళ్ళకి గుమ్మం దగ్గరే దర్శనమిచ్చారు ప్రియా గారు. ఆగండి అని చెప్పి పని మనిషి చేత దిష్టి తీయించి అప్పుడు లోపలికి అడుగు పెట్టించారు. కోడల్ని దగ్గరికి తీసుకుని, అమ్మా అశ్వి, ఎలా ఉన్నావు, బాగున్నావా అని ప్రేమగా అడిగారు ప్రియా గారు. తన తల్లి కూడా ఎప్పుడూ ఇంత ప్రేమగా అడగలేదు తనని. ప్రియా గారు అంత ప్రేమగా అడిగేసరికి ఎందుకో తనకి తెలియకుండానే తన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అశ్వి కన్నీళ్లు చూసి, అయ్యో ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నా అడిగారు ప్రియా గారు కంగారుగా. అద్వైత్ అశ్వి వైపు ప్రియా వైపు మార్చి మార్చి చూస్తూ, ఇంతకీ మీ మావయ్య ఎక్కడమ్మా అడిగాడు అద్వైత్ సీరియస్గా. మావయ్య గారు, మావయ్య గారు అని పిలుస్తూ ఉన్నారు ప్రియా గారు నారాయణమూర్తి గారిని. బయటికి వచ్చిన నారాయణమూర్తి గారు పెళ్లి బట్టల్లో తన ఎదురుగా కనిపిస్తున్న అశ్విని అద్వైత్ని చూస్తూ ఉంటే తనకి తెలియకుండానే తన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అద్వైత్, నేను చూస్తుంది నిజమేనా అడిగారు నారాయణమూర్తి గారు. మీరు చెప్పినట్టు తనని పెళ్లి చేసుకుని వచ్చాను, మీరు రియా జోలికి వెళ్ళడానికి వీల్లేదు చెప్పాడు అద్వైత్ బేస్ వాయిస్తో. నువ్వు అశ్విని పెళ్లి చేసుకున్నావు, నాకు అది చాలు, ఇక ఆ రియా జోలికి నేను అస్సలు పోను అని మాట ఇచ్చారు నారాయణమూర్తి గారు. కానీ ఏదైనా తేడా జరిగితే మాత్రం నా గురించి నీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను. నేనంటే ఏంటో ఖచ్చితంగా చూపిస్తానప్పుడు అన్నారు నారాయణమూర్తి గారు. సరే, మేము నా గెస్ట్ హౌస్లో ఉంటాం అన్నాడు అద్వైత్. అదేంటి గెస్ట్ హౌస్లో ఎందుకు, లంకంత కొంప పెట్టుకొని ఎక్కడో ఉంటానంటావేంటి అడిగారు నారాయణమూర్తి గారు. మాకు కొంచెం ప్రైవసీ కావాలి, ఒకరి గురించి ఒకరు తెలుసుకొని అర్థం చేసుకోవడానికి. ఇక్కడ అది కష్టం, అందుకే నేను నా భార్యని తీసుకొని నా గెస్ట్ హౌస్లో ఉంటాను చెప్పాడు అద్వైత్. సరే, కానీ ప్రతి శని ఆదివారాలు మాత్రం మీరు ఇంట్లోనే ఉండాలి. అది మీకు ఓకే అనుకుంటే మీరు ఖచ్చితంగా వెళ్ళి గెస్ట్ హౌస్లో ఉండొచ్చు, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు చెప్పారు నారాయణమూర్తి గారు.
ఇది ముందే ఊహించాడు అద్వైత్. సరే అలాగే అని చెప్పి మేం బయలుదేరతాం అన్నాడు అద్వైత్. అదేంట్రా అప్పుడే వెళ్ళిపోతారా? కనీసం ఈ ఒక్క పూటైనా ఉండండి, ఆ తర్వాత వెళ్తురు అన్నారు ప్రియా గారు. ఇక తల్లి మాట కాదనలేక ఒప్పుకున్నాడు అద్వైత్. అమ్మా అశ్వి, నువ్వు నాతో పాటు రా అని చెప్పి అశ్విని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళారు ప్రియా గారు. అశ్వి ఏం మాట్లాడుతుందో ఏంటో అని కొంచెం టెన్షన్ పడ్డాడు అద్వైత్ ప్రియా గారి దగ్గర. అమ్మా అశ్వి, వాడు నీకేం చెప్పి ఇంత సడన్గా పెళ్లి చేసుకున్నాడో నాకు తెలీదు. అండ్ నీకు రియా కోసం చెప్పాడో లేదో కూడా నాకు తెలీదు. కానీ వాడు రియా అనే అమ్మాయిని ప్రేమిస్తూ ఉన్నాడు. కానీ ఆ అమ్మాయి వీడిని ప్రేమించడం లేదు. కేవలం వీడి డబ్బు కోసం మాత్రమే తన ప్రేమను నటిస్తుంది. కానీ వీడు మాత్రం ఆ అమ్మాయిని నిజంగా ప్రేమించాడు, ప్రేమిస్తున్నాడు కూడా. వాడిని ఆ అమ్మాయి మాయలోంచి నువ్వే బయటకు పడేయాలిరా అన్నారు ప్రియా గారు. కానీ అది నా వల్ల అవుతుంది అంటారా? మీరు చెప్పి చూడాల్సింది ఆ అమ్మాయి కోసం అంది అశ్వి. మేం చాలాసార్లు చెప్పి చూసాం, కానీ ఎలాంటి ప్రయోజనం లేకపోయింది. అందుకే ఇక మావయ్య గారు నీతో పెళ్లి ఫిక్స్ చేశారు అన్నారు ప్రియా గారు. కానీ నన్నే ఎందుకు అడిగింది అశ్వి. నిన్నొకసారి ఎక్కడో గుడిలో చూశారంట. కట్టు బొట్టు, నీ మంచితనం, సహాయ గుణం అన్నీ ఆయనకి నచ్చాయి. ఈ ఇంటి కోడలయ్యే యోగ్యత నీకే ఉంది అని ఆయన బలంగా నమ్మారు. అందుకే అద్వైత్కి నీకు పెళ్లి చేయాలి అనుకున్నారు చెప్పారు ప్రియా గారు. కానీ నాకు ఒక విషయం అర్థం కావట్లేదు అని అంటూ ఉండగానే అక్కడికి వచ్చాడు అద్వైత్. వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో, ఎంతసేపు అని ఇదే డ్రెస్లో ఉంటావు చెప్పాడు అద్వైత్. వెళ్ళు తల్లి, అద్వైత్ నీ పక్క రూమ్ తనది. రేపు రాత్రి వరకు మీ ఇద్దరు ఒకే రూమ్లో ఉండకూడదు. తనకి తన రూమ్ చూపించు అన్నారు ప్రియా గారు. అలాగే అమ్మా అని చెప్పి అద్వైత్ ముందుకి అడుగులు వేశాడు. అద్వైత్ని ఫాలో అయింది అశ్వి. ఈ ఇంటి కోడలయ్యే హక్కు నీకుంది. ఇది ఎప్పుడో కుదిరిన బంధం. కాకపోతే మధ్యలో ఏవేవో డిస్టర్బెన్స్, ఎక్కడో పెరగాల్సిన దానివి ఇంకెక్కడో పెరిగావు అనుకున్నారు ప్రియా గారు వెళ్తున్న అశ్వి వైపు చూస్తూ. నడుస్తూ లిఫ్ట్లోకి వెళ్ళాడు అద్వైత్. అద్వైత్ వెనకే అశ్వి కూడా. ఏం మాట్లాడుతున్నావు మా అమ్మతో అడిగాడు అద్వైత్. ఏం లేదు, జస్ట్ నార్మల్ టాక్స్ అంతే చెప్పింది అశ్వి. నిజంగా అంతేనా అడిగాడు అద్వైత్. నిజంగానే అంతే చెప్పింది అశ్వి. ఇక ఫ్లోర్ రావడంతో లిఫ్ట్ డోర్ ఓపెన్ అయ్యాయి. అశ్వికి తన రూమ్ చూపించి అద్వైత్ తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.